Welcome to Anand Lakshmi vlogs అండి. మళ్ళీ ఒక లాంగ్ వీడియో అయితే వచ్చేసాను. ఏంటి లెగ్ పీస్ చూపిస్తుంది అనుకుంటున్నారా? ఈరోజు అయితే మా ఇంట్లో డ్రమ్ స్టిక్ అయితే చేస్తున్నాను లెగ్ పీస్తో. ఎలా చేయాలనేది చూద్దాం. ఇప్పుడైతే కుక్కర్ అయితే పెట్టుకున్నానండి. దాంట్లోకైతే లెగ్ పీసెస్ వేసుకొని పసుపు అయితే ఒక హాఫ్ టీ స్పూన్ అయితే వేసుకుందామండి. అలాగే సాల్ట్ సాల్ట్ అయితే కొంచెం అయితే వేసుకుంటున్నా. బాగా ముక్కలకంతా బాగా పట్టించేద్దాము. ఇదైతే ఒక రెండు విజిల్కి అయితే తీసుకుందామండి. అయితే మనము లెగ్ పీస్ అయితే ఉడికించుకున్నాం కదండి. ఇక్కడ చూడండి, ఇలా అయితే ఉడికించుకోవాలి. స్కిన్ చూడండి ఇలా మెత్తగా అయిపోయేట్లు ఉడికించుకోవాలి. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇప్పుడైతే ఇలా ఉడికించుకున్నాం కదండి. ఇప్పుడైతే దీన్ని ఇలా పీసులుగా కట్ చేసుకోవాలి. ఇలా దానికి ఉండేదంతా ఇలా స్కిన్ అంతా బాగా ఇలా తీసుకోవాలి. ఇలా ముక్కలుగా చేసుకోవాలి. ఇప్పుడు చికెన్ అయితే ఇలా ముక్కలు అయితే చేసుకున్నాను. దీంట్లో అల్లం తెల్లగడ్డల పేస్ట్ అయితే వేసుకుంటున్నాను. అలాగే మన ఆలు పొటాటో అనేది ఉడకపెట్టుకుని దీంట్లోకి వేసుకోవాలి. వేసుకుని అయితే చూపిస్తా. మనం ఉల్లిగడ్డలను అయితే ఇలా మెత్తగా అయితే పేస్ట్ చేసి పెట్టుకున్నాము. దీంట్లోకే కొత్తిమీర అనేది వేసుకుంటున్నాను. ధనియా పౌడర్ అయితే రెండు స్పూన్లు అయితే వేసుకుంటున్నాను. అలాగే garam masala one tea spoon, రెండు స్పూన్లు అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడైతే అన్నీ వేసి ఇలా బాగా అయితే మిక్స్ చేసుకుందాం. ఉంటుంది కదా బోను, దాన్ని అయితే ఇలా పెట్టుకొని ఇలా మనం ఇప్పుడైతే చేసి పెట్టేసాం కదా, అలా అయితే ఇలా రౌండ్గా డ్రమ్ స్టిక్ తర ఇలా చేసుకునేసి మన ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇదైతే మనము రస్క్ అయితే తెచ్చి మిక్సీకి అయితే వేసి పెట్టుకున్నాము. ఇదైతే రెండు కోడిగుడ్లు అయితే ఇలా మిక్స్ చేసి అయితే పెట్టుకున్నాము. ఇప్పుడైతే మన డ్రమ్ స్టిక్ అయితే దీంట్లోకి అద్ది ఆయిల్కి అయితే పెట్టుకున్నాము. కడాయి అయితే పెట్టేశాను. ఆయిల్ అయితే వేడైతా ఉంది.
ఇప్పుడైతే మనం కోడిగుడ్లో డిప్ చేసుకొని మన రస్ పౌడర్లో అద్దుకొని ఇలా అయితే ఆయిల్లోకి అయితే వేసాను నేను. ఇప్పుడైతే మనం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇప్పుడైతే మనం ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మన డ్రమ్ స్టిక్ అనేది వేయించుకోవాలి. చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. మీరు ఒకసారి ట్రై చేయండి. ఎలా చేయాలనేది అయితే నేను ఎలా చెప్పానో అలా అయితే ట్రై చేయండి. అయిపోయిందండి, మన చికెన్ డ్రమ్ స్టిక్ అయితే రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా బాగా అయితే వచ్చినాయి. సూపర్గా ఉండింది టేస్ట్ కూడాను. మీరు కూడా నేను చెప్పిన ప్రాసెస్లో ఏదైనా ట్రై చేస్తే ఇలాగే చేసుకోవచ్చు. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే వస్తూనే ఉంటాయి. మీకు ఇంకా వెరైటీ వెరైటీ వంటలు కావాలంటే కామెంట్ చేయండి, నేనైతే చేసి అయితే అప్లోడ్ చేస్తాను. ఇదండి మా వీడియో. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, బాయ్.